ఓం శ్రీ సాయిరాం. భగవాన్ Sri Sathya Sai baba వారు రచించిన Ramakatha Rasavahini ప్రథమ భాగము 10వ ప్రకరణము 26వ రోజు పితృవాక్య పరిపాలన. తెల్లతెల్లవారుచున్నది. నవధ్వనులు వాయించదొడిగిరి. రాజవీధులలో పన్నీరు చల్లదొడిగిరి. పురమంతయు సుగంధములతో నిండెను. సువాసనలతో వాయువు ఉత్సాహముగా ఆకాశమునంటెను. పుష్యమి నక్షత్రము ప్రవేశించెను. వశిష్ఠ మహర్షి ఆయన శిష్య బృందముతో సరయూ నదిలో స్నానము చేసి అభిషేక ద్రవ్యాలతో రాజవీధులలో మహాజనము మధ్య రాజభటులు దారిని నడిపించుచూరాగా రాజప్రసాదములోనికి ప్రవేశించెను. అప్పటికే అనేక మంది పురోహితులు, రాజులు, ప్రజాప్రతినిధులు ఆవరణలో ప్రవేశించి వారి వారి స్థానములలో ఆసీనులైనారు. వీధులలో వేదపారాయణము మిన్నుముట్టుచున్నది. వశిష్ఠుల వారు సుమంతును పిలిచి, మంత్రి, మీరు వెంటనే వెళ్ళి ముహూర్తము సమీపించుచున్నదనియును, దానికి పూర్వము గావించవలసిన పనులు అనేకములు ఉన్నవనియును, తక్షణమే మహారాజు ఇక్కడకు వేంచేయవలసి ఉన్నదనియు మహారాజు గారితో చెప్పిరమ్ము. వశిష్ఠుల వారు తమ రాకకై నిరీక్షించుచున్నారని కూడాను తెలుపుమని కబురంపెను. ఏ అంతఃపురమందునైనను యథేచ్ఛగా పోయే అధికారము సుమంతునకు ఇండుట చేత సుమంతుడు అతివేగముగా నడచి కైకేయి అంతఃపురమున ప్రవేశించెను. శయ్యాగృహమున ప్రవేశించగానే సుమంతునికి ఏమీ తోచలేదు. నేలపడిన దశరథును చూచి ఆశ్చర్యపడి తాను భ్రమించుచున్నానా అనునట్లు దిగ్భ్రాంతి చెందెను. దగ్గరకు వెళ్ళి, రాజా, చంద్రోదయ సమయమున సముద్రుని వలె సంతోషించవలసిన మీరు ఇప్పుడు ఏల ఈ రీతిగా పడియున్నారో అర్థమగుటలేదు. మహాశుభ సమయము ఆసన్నమైనది. వేద వేదాంగ పారంగతులు సంసిద్ధులై తమ రాకకై వేచియున్నారు. తామిక లేచి మంగళాకారములు చేసుకొని కాంతులతో తేజరిల్లుచు సభాభవనముకు రావలెను. వశిష్ఠులు వారు మేము తోడ్కొని రమ్మని ఆజ్ఞాపించిరి అని అనేక విధముల దశరథుని మేల్కొల్పుచున్న పలుకులు దశరథుడు విన్నాడు. దశరథుడు దుఃఖమును ఆపుకొనలేకపోయినాడు. బోరున ఏడ్చుచు, సుమంత, నీ స్తోత్రపాఠము నా హృదయమును చీల్చివేయుచున్నది అని జాలి పుట్టునట్లు అన్నాడు. ఆ మాటలను వినిన సుమంతుడు ముందుకు పోలేకపోయినాడు, వెనుకకు నడవలేకపోయినాడు. చేతులు జోడించుకుని, రాజా, ఏమి ఈ వింత? ఎంతో ఆనందపడవలసిన ఈ సమయమున మీరింత విచారించుటకు కారణమేమి? నాకేమీయూ అర్థము కాకున్నది అని సుమంతుడు విచారముతో నిలచిన్న సమయమున కైకేయి వచ్చి, ఓ మంత్రి పుంగవ, రాజు ఈ రాత్రి అంతయు రాముణ్ణి గురించి చింతించి చింతించి జాగరణము చేసిరి. నీవు వెంటనే వెళ్ళి రాముణ్ణి ఇక్కడికి తోడ్కొని వచ్చినచో విషయములు విశదముగా వెల్లడియగును. నేను చెప్పుచున్నానని నీవు వేరుగా భావింపక రాముణ్ణి తక్షణమే తోడ్కొని రమ్ము అని తెలిపెను.
ఆమె ఆజ్ఞనే రామాజ్ఞగా భావించి సుమంతుడు అతివేగముగా రామమందిరమునకు వెళ్ళుచుండెను. మందిరము చెంత సింహద్వారములకు ఇరుపక్కల వీధులలో కట్నములతో, పన్నీరులతో, పుష్పగుచ్చములతో బారులు తీరిన జనసమూహమును కన్నుల పండుగగా చూచుచూ వెళ్ళుచున్నప్పటికీ సుమంతునకేదియో కొరత పడినట్లుగా తనలో తాను అయోమయ స్థితిలో మునిగినాడు. కొన్ని నిమిషములకు పూర్వమున్న ఆనందము అతనిలో అడుగంట చొచ్చెను. సుమంతుడు రథమును తీసుకుని రామభవనమునకు వెళుచుండగా ప్రజలు చూచి రామచంద్రుని పట్టాభిషేకమునకు తోడ్కొని వచ్చుటకై సుమంతుడు వెళ్ళుచున్నాడని మరింత ఆనందముతో ముఖములు వికసింపచేసుకుని రెప్పవాల్చక వీధులలోనికి చూచుచుండిరి. ఇంతలో సుమంతుడు రాజభవనమును ప్రవేశించెను. 7 అంతస్తుల అంతఃపురములోనికి ఏ అడ్డు లేక ప్రవేశించెను. మహానది గర్భములోనికి ప్రవేశించే మొసలివలే అతివేగముగా చేరెను. అక్కడ రాముని మిత్రులైన కొందరు యువకులు ఉజ్వల కుండల కాంతులతో ప్రజ్వరిల్లుచూ రాముని వెంట వచ్చుటకై సంసిద్ధులై ఉండిరి. మరింత లోనికి ప్రవేశించగానే రాముడు అలంకారముతో కన్నులు మిరుమిట్లు గొల్పు కాంతులతో చిత్తానక్షత్రములోని చంద్రుని వలె కనిపించినాడు. ఆలస్యమునకు చోటివ్వక, రామ, కైకేయీదేవి మీ తండ్రి సమక్షమున తక్షణమే మిమ్ము కైకేయి మందిరమునకు తీసుకొని రమ్మని నన్ను పంపిరి. అందు నిమిత్తమై నేనిక్కడికి వచ్చి తినని సుమంతుడు తెలిపెను. ఆ మాటలు వినిన తక్షణమే రాముడు సీతను చూచి, సీత, నాకు తెలియను, ఇది ఏదో అంతరాయము కలుగు సూచన తప్ప మరేమీ కాదు. తండ్రిగారి ప్రీతికై వారి ఆజ్ఞను మీరకూడదనియు వారిని బాధ పెట్టకూడదనియు నేను అన్నింటికీ సరి సరి అని అనవలసి వచ్చెను. కానీ నాకు ఈ విషయము తెలియకపోలేదు. తెలిసినను నేను కర్తవ్యమును నిర్వర్తించవలసి ఉండుటచే అట్లు ఒప్పుకొనవలసి వచ్చును అని ఇంకా ఏమేమో చెప్పుచుండగా సుమంతుని గుండెలో బండపడినట్లు అయినది. తాను చూచి వచ్చిన దశరథుని పరిస్థితిని రాముడు చెప్పు మాటలను తాను జోడించుకొనుటచే ఇది నిజముగా ఏదో అంతరాయము కలిగించునట్టిదిగాని అతనికి అర్థమైనది. ఇంతలో సీత, నాదా, ఏమిటి మీ మాటలు? ఈ శుభ సమయమున మీరిట్లు మాట్లాడరాదు. ఏది ఎట్లయినను సరే మామగారి మాటను నిలబెట్టవలెను. వారి తృప్తియే మన తృప్తి. వారికై మనము ఎట్టి త్యాగమునైనను చేయవలెను. వారి ఆజ్ఞను జవదాటక తక్షణమే వెళ్ళిరండి. అభిషేకమైనను సరే, కాకపోయినను సరే, రెండింటికి మనము సమాన ఆనందమునే పొందవలెను. కైకేయీదేవికి మనపై అమితమైన ప్రేమ. దేవి ఏమి చేసినా ఏమి చెప్పినా మన మంచికే. కైకేయి కంటే అధికముగా మన మేలు కోరువారు ఈ లోకమున లేరు. అట్టి తల్లి తండ్రి తక్షణమే రమ్మని కబురంపిన ఎంతో ఆనందము అని ఆమె కూడాను ద్వారము వరకు వచ్చి అనేక రకముల రామునికి నచ్చజెప్పి పంపెను.
రాముడు, సీత, నాకు అంత మాత్రము తెలియదా? రాబో గడియలు, ఇప్పుడు జరుగు గడియలు, గడిచిన గడియలు అన్నీ నాకు సమానమే. నేను అన్నింటికీ ఆనందముతో స్వాగతమిత్తును. తండ్రి కీర్తిని కోరి నేనేమైనను చేతును, ఎక్కడికైనను పోదును. నీవు కూడాను దీనికి తోడగుట నాకెంతయో ఆనందమని సీతతో తెలిపి సుమంతునితో బయలుదేరి వీధిలోని నిలిపిన రథముపై కూర్చునగా వీధిలోని ప్రజలు రామచంద్ర ప్రభువుకి జై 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 అంటూ జయ జయ ధ్వనులు గావించిరి. అంత సుమంతుడు ప్రజలకు నచ్చచెప్పుటకై ఇప్పుడు పట్టాభిషేకమునకు కాదు వెళ్ళుట, మహారాజు చెంతకు వెళ్ళుచున్నాము కనుక కాల వ్యవధి లేనందున రథమును వేగముగా తోలవలసి వచ్చినది. తిరిగి కొన్ని క్షణములలోనే రాముడు రాగలడు, మీరు తొందరపడకండి అని వారలకు అర్థమగునట్లు మంచి మాటలతో తెలిపి రథమును అతివేగముగా కైకేయి మందిరమునకు తీసుకొని పోయెను. దివ్యరథమునెక్కి రాముడు పురవీధుల గుండా కైకేయి మందిరమునకు వెళ్ళుచున్నాడు. శూరులు సింహనాదం చేసిరి. వందిమాగదులు మంగళగానము ఆరంభించిరి. వివిధ వాద్యధ్వనులు మిన్నుముట్టినవి. జనసమూహముల నుంచి జయ జయధ్వనులు చెలరేగినవి. చక్కగా అలంకరించుకున్న ఉత్తమాంగనలు మేడల నుండి కిటికీల నుంచి మంగళహారతులు ఎత్తుతూ పూలరేకులను చల్లుచుండా కనుచూపు మేర దాటిపోయిన రథమును మనోనేత్రములతో రాముని విగ్రహమును హృదయాలలో చిత్రించుకుని స్తంభించి నిలిచిన జనము విగ్రహముల వలె కట్టు కదలక ఉండిరి. కైలాస పర్వత శిఖరము వలెనున్న వర్ధమానము అనే దశరథ మహారాజు దివ్యభవనములోనికి రథము ప్రవేశించినది. ధనుర్ధరులు కావాలి కాస్తున్న మూడు కక్షలలో రథము దాటింది. అక్కడ రాముడు దిగినాడు. మరి రెండు కక్షములు పాదచారుడై పోతూ తన వెంట వచ్చుచున్న మిత్రులను లక్ష్మణుని అక్కడే ఆగిపోమ్మని తెలిపినాడు. అక్కడ ఏమి జరగనున్నదో రాములకు పూర్వమే తెలుసును. తెలిసినప్పటికీ తాను సామాన్య మానవుని వలె సహజ ధోరణిలో ప్రవర్తించుచుండెను. కడకు అంతఃపురమును ప్రవేశించెను. తండ్రి అయిన దశరథుడు పాన్పుపై పడియున్నాడు. తన జుట్టు చెదిరి ముందు దినము వేసిన వస్త్రములలోనే పిచ్చివాని వలె సక్రమ మార్గమును వీడి పడియుండుట రాముడు చూచి ఆశ్చర్యపడి దగ్గరకు వెళ్ళినాడు. కైకేయి పడక పక్కనే నిలుచుని ఉన్నది. దశరథుడు కళాహీనుడై విలపించుచున్నాడు. తలనెత్తి రామును చూచినాడు. నోటిలో మాటలు రాలేకపోయినవి. కన్నులు నీరు ఏకధారగా కారదొడిగెను. దశరథుడు ఏదియో చెప్ప ప్రయత్నించుచుండినప్పటికీ నోట మాట రాలేదు. ఇట్టి భయావహ రూపమును రామచంద్రుడు ఇంతకు పూర్వం ఎప్పుడునూ చూచి ఎరుగడు. చాలా కంగారుగా తండ్రి దగ్గరకు వెళ్ళి తండ్రి పాదములు పట్టి తామింత విలపించుటకు కారణమేమియో తెలిపినా దానికి తగిన రీతుల నేను అర్పించి తమకు ఆనందము చేకూర్తును, కాన విలపించక కారణము తెలుపుడని ప్రార్థించెను. అంత దశరథుడు రామ అని ఒక్క మాట మాత్రము పలికి బోరున ఏడ్వసాగెను. మతి తప్పెను. రాముడు ఎంత ఓదార్చినను క్షణ క్షణమునకు విచారము అధికమగుచూ వచ్చినే కాని శాంతి చేకూరలేదు. అంత రాముడు ధైర్యముతో, నానా ఏమిటిది? మా బోటి చిన్నవారులకు తగినంత ధైర్యము చెప్పినట్టి మీరు ఈ రీతిగా విలపించుట సరికాదు. ఈ సమయమున అభినందించవలసిన మీరు ఘోరముగా దుఃఖించుట పాడియా? దీనికి పూర్వము ఎంతో కోపముతోనూ విచారముతోనూ ఉండినప్పుడు నన్ను చూచిన తక్షణమునందే కోపము విచారము లేక ఆనందముగా శాంతముతో నన్ను దగ్గర చేర్చుకుంటిరి కదా. ఈనాడు అట్టి దానికి విరుద్ధముగా నన్ను చూచుకొలది దుఃఖము అధికమగుచున్నది. ఈ విచిత్రమునకు కారణము తెలిపి నన్ను ఆనందపెట్టరా? మీ విచారము నన్ను మరింత విచారములో ముంచివేయుచున్నది. నా వలన ఏమైనా తప్పు జరిగినదా? లేక నేనేమైనను చేయవలసినది ఉన్నదా? తప్పక చేతును. నా తప్పును తెలిపిన సరిదిద్దుకొందును. విచారించక సంశయించక అభిమానము పెట్టుకొనక తెలిపిన నేను శిరసావహింతును తండ్రి. మీరిట్లు చింతించుట మీకును నాకును రాజ్యమునకును మంచిది కాదు అని ప్రార్థించుచు కైకేయి వైపునకు తిరిగినాడు. చేతులు జోడించుకుని, అమ్మా, నేనేమైనను అపరాధము చేసి తినా? నాన్నగారికి ఇంత దుఃఖమును కలిగించిన పాపి ఎవరో తెలుపుము. నన్ను చూచిన తక్షణమే అక్కున చేర్చి ఆదరించు తండ్రి. ఈనాడు నా ముఖమైనను చూడకుండుటలో ఏమి కారణము? ఇక పలుకునైనా పలుకరించక ముఖము త్రిప్పుకొనుచున్నాడు. బహుశా నా వలననే అపరాధము జరిగియుండినా నేను ఎట్టి శిక్షనైనను అనుభవింతును. నాన్నగారు ఆనందముగా ఉండినా అంతే చాలును. అట్లు కాక శరీరంలో ఏమైనను అస్వస్థత ఏర్పడినదా? లేక తమ్ములైన భరత శత్రుఘ్నులు ఏమైనా కబురంపిరా? వారందరూ క్షేమమే కదా? అమ్మలైన కౌసల్య సుమిత్రలు క్షేమమే కదా? నాన్నగారి దుఃఖమునకు కారణమేమో తెలుసుకొనలేని స్థితిలో నేను బాధపడుచున్నాను. వారిని సంతోషపెట్టుటకు నేనెట్టి కార్యమునైనను చేతును. నాన్నగారి ఆజ్ఞలు ఎట్టివైనను శిరసావహింతును. లోకమున ఎవరి జన్మకైనా తండ్రే కారణము. అందువలన ఎవరికైనను తండ్రియే ప్రత్యక్ష దైవము. నాకు అతని ఆనందము కంటే వేరు లేదు. ఏమి జరిగినదో దయయుంచి తెలుపుము. అమ్మ, స్వాభిమానము వలన వారిని మీరేమైనా పౌరుషముగా అంటిరా? లేక నా తల్లి ఏమైనా తండ్రిగారి మనసుకు విరుద్ధముగా నడిచి బాధపెట్టినా?
కౌసల్య అట్లు ఏనాడూ చేయదు, సుమిత్ర అంతకంటే చేయదు. ఒకవేళ వారు చేసినను నాన్న ఇంత విలపించరు. ఇందుకేదియో ప్రధాన కారణము లేకుండా ఉండదు. దయచేసి నాన్న చెప్పుటకు కొంత వెనుకాడినా తామైనను తెలిపి నా బాధను తీర్చుడు అని వినయముతో ప్రార్థించిన రామును చూచి కైక దయాదాక్షిణ్యములు వీడి పతి మరింత బాధపడునేమో అన్న విచారమును కూడాను చేయక, ముందు వెనక యోచించక, ప్రమాదమును గుర్తించక, చెప్పతగినదా చెప్పతగనిదా అని నిత్యానిత్య విచారణ సలపక, ప్రేమ పక్కకు నెట్టి అభిమానమును అవలపెట్టి, రామా విను, పూర్వము దేవాసుర యుద్ధములో మీ తండ్రిగారు బాణోపహతుడై బాధపడుచున్న సమయమున నేను అతనిని 2 పర్యాయములు రక్షించగలిగితిని. అప్పుడు నా త్యాగమునకు మెచ్చి మీ తండ్రిగారు 2 వరములు కోరుకొమ్మని ఇచ్చేదను అని తెలిపిరి. ఆనాడు వారు క్షేమముగా జీవించుటే నా ప్రధాన లక్ష్యముగా ఉండుట చేత నేను ఇప్పుడేమీ నాకక్కరలేదు, అవసరం వచ్చినప్పుడు కోరుకొందునని తెలుపుగా అందులకు మీ తండ్రిగారు సరేనని నీకిష్టమొచ్చినప్పుడు ఇష్టమొచ్చిన కోరిక కోరుకొనవచ్చును, తప్పక తీర్తును. దీనికొక కాలనియమము కానీ విషయ సంబంధము కానీ ఉండదు. ఏ కాలములోనైనను ఏ విషయమునైనను నా జీవితములో అడిగినప్పుడు తీర్తునని మాట ఇచ్చెను. ఇక్ష్వాకు వంశమున ఆడిన మాట తప్పరన్న విషయము నీకు తెలియను కదా. అట్టి విశ్వాసముతో ఇప్పుడు నేను ఆ 2 వరములను కోరుకుంటిని. ఒకటి, నా ప్రేమపుత్రుడైన భరతునికి పట్టము కట్టమనియు, రెండవది నిన్ను 14 సంవత్సరముల దండకారణ్యమునకు పంపుమనియు కోరితిని. ఇంత మాత్రమునకే మీ తండ్రిగారు ఇంత ఆరాటము చేయుచున్నారు. వేయేటికి ఈ నా సంకల్పము నేను మానుకోను. మీ తండ్రిగారు సత్యవ్రతుడు అని నీవు సత్యవ్రతుడువు అని రుజువు చేసుకోదలుచుకున్నట్లయితే నీవిప్పుడే జటాజీనాలు ధరించి దండకారణ్యమునకు పోవలెను. అక్కడ 14 సంవత్సరములు నివసించవలెను. నీ తండ్రికి నీవన్న ప్రాణమొగుటచే నిన్ను పంపుటకు ఇష్టము లేక నీవేమనుకొందువో అని నీకు చెప్పుటకు సిగ్గై దుఃఖించుచున్నాడు. అంతేకాని మరే ప్రళయము సంభవించలేదు. ఇంత చిన్న విషయమునకు కొండంత ప్రమాదము జరిగినటులా విలపించుట అర్థము లేనిదిగా ఉన్నది. రామా, అంతేకాదు, తండ్రి చేసిన వాగ్దానమును అతన్ని తీర్చలేకపోయినను తండ్రి ప్రతిబింబముగా పుట్టిన కుమారుడు దానిని తీర్చుటకు పూనుకొనిననే తండ్రి తరించగలడు. కాని తాను చేయక కుమారుడు అట్టి దానిని గమనించకుండినా తండ్రి అధోగతి పాలు కావలసి వచ్చును. తండ్రి రుణమును తీర్చుటే కుమారుని ప్రథమ కర్తవ్యమన్నది నీకు తెలియనది కాదు అని ఆమె నిర్దాక్షిణ్యముగా తెలిపెను. ఆ మాటలకు రాముడు చలించగా చిరునవ్వుతో, ఇంత మాత్రమునకే నాన్నగారు ఇంత విలపించుట నిజంగా న్యాయము కాదు అని ఆనందవదనముతో అంగీకరించినట్లు తల ఊపినాడు. ఈ మాటలు వినుచుండిన దశరథుని హృదయము కరకరా కోసినట్లు అయినది. తల్లడిల్లినాడు. రాముడు కైకేయి వైపునకు తిరిగి, తల్లి, నీవనుకొన్నట్లుగానే జరుగును. మా తండ్రి గారి శపథమును నేను శిరసావహించుచున్నాను. అయితే నాన్నగారు ఒక్కతూరు ఎప్పటివలే దగ్గర చేర్చి ఆదరించి ఆశీర్వదించిన చాలును. అట్టి దానికి కూడాను నేను నోచుకొనలేదని తెలిపినా అదీను నేను ఆనందముతోనే అందుకొందును. నా తండ్రి ఎప్పుడునూ నా మేలు కోరువారే. అతను మహానుభావుడు. వారు నాకు ఒక్క తండ్రియే కాదు, మంచిని బోధించుటలో ఆచార్యులు. అట్టి జనకుడు ఆచార్యుడు అయినా వారిని సంతోషపెట్టుట కంటే నాకు వేరే కర్తవ్యము ఏమున్నది? అదే నా ముఖ్య ధర్మము. భరతునికి రాజ్యాభిషేకము చేయుటలో నేనెంతనో ఆనందింతును. 14 ఏండ్ల వనవాసము చేయుటలో మహదానందపడుదును. 14 ఏండ్లే కాదు, తండ్రి ఇష్టమైన యావత్ జీవితమునే అరణ్యములయందు గడుపుటకు కూడా సంసిద్ధుడను. కానీ నాన్నగారు ఈ రెండు విషయములను నాతో చెప్పుటకు ఎందులకు వెనకాడుచున్నారు? అదే నాకు బాధగానున్నది. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.